Hello friends, dance icon season two నిన్నటి ఎపిసోడ్తో అయితే ఎండ్ కార్డ్ అయితే పడిపోయింది. మనం అందరం ఎప్పటి నుంచో వేచి చూసాం కదా, ఎవరు విన్ అవుతారు ఎవరు విన్ అవుతారు అని ఆతృతగా అయితే ఎదురు చూసాం. కానీ ఫైనల్గా అయితే మానసు విన్ అవ్వాలా, దాని తర్వాత ప్రాకృతి విన్ అవ్వాలా, మూడో కంటెస్టెంట్ మనం ఎవరైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదో వాళ్ళు విన్ అయ్యారు టైటిల్ని. సరే, ఇప్పుడు మనం ఫినాలే ప్రాసెస్ గురించి, అలాగే అసలు మానస్సు ప్రాకృతి వీళ్ళిద్దరూ విన్ అవ్వకపోవడానికి కారణాలు, వీటి గురించి మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం ఫినాలే ప్రాసెస్ విషయానికి వస్తే ఇది కంప్లీట్గా అయితే బిగ్ బాస్ని యాజ్ it ఈస్గా కాపీ కొట్టినట్టయితే మనకు అనిపిస్తుంది. సో ఎందుకంటే బిగ్ బాస్ సీజన్లో కూడా same as it is last వీక్లో ఒక్కొక్క గెస్ట్ వెళ్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొస్తారు, లాస్ట్లో విన్నర్ని డిసైడ్ చేస్తారు. ఇక ఇక్కడ కూడా సేమ్ అలాగే జడ్జెస్ నలుగురున్నారు కదా, అంటే మామూలుగా ఇద్దరు ఉన్నారు, దాని తర్వాత డే బిఫోర్ ఎస్టర్డే ఒకరిని తీసుకొచ్చారు, నిన్నొచ్చి ఒకరిని తీసుకొచ్చారు. ఇక ఒక్కొక్క జడ్జి వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అయితే ఎలిమినేట్ చేస్తూ ఉంటారు. ఫైనల్గా సాయి ధరమ్ తేజ్ వెళ్ళి విన్నర్ని అయితే డిసైడ్ చేయడం జరగద్ది. సో అలా మనకి టాప్ త్రీలో ఉన్నది మాత్రం మానస్, యష్, ప్రాకృతి, వీళ్ళ ముగ్గురు టాప్ త్రీలో ఉన్నారు. సో దాని తర్వాత రమ్యకృష్ణ గారు వచ్చి మానస్ని అయితే తీసుకెళ్ళిపోవడం జరుగుద్ది. సో ఇక టాప్ టూలో మాత్రం ప్రాకృతి అండ్ యష్ వీళ్ళిద్దరూ ఉంటారు. సో ఫైనల్గా సాయి ధరమ్ తేజ్ వెళ్ళి విన్నర్ని అయితే డిసైడ్ చేస్తాడు. సో ఇక విన్నర్ ఎవరో మనం చెప్పాల్సిన పని లేదు, Binita is the winner dance icon season టూకి. ఇక ఇక్కడ ఇంకొక విషయం ఏంద్రా అంటే పెర్ఫార్మర్ ఆఫ్ the season కూడా బినీటాకే వచ్చింది. నాకు ఇది మాత్రం బయాస్ అనిపించింది, ఎందుకంటే స్టార్టింగ్లో బినీటా సరిగా చేయలే, అంటే పాను పాను ఇంకా చివరికి వచ్చేటప్పుడు బాగా చేసింది. సో ఇక్కడ మనం మాట్లాడుకుంటే పెర్ఫార్మర్ ఆఫ్ the season అంటే ఒకటి రెండు ఎపిసోడ్స్ కాదు, అన్ని ఎపిసోడ్స్. అన్ని ఎపిసోడ్స్ అంటే అక్కడ ఉండింది అన్ని ఎపిసోడ్స్ బర్కట్, అలాగే బినీటా, ఇంకా చూస్తే విపుల్, వీళ్ళ ముగ్గురు ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో చూసుకుంటే బర్కట్కి ఇచ్చుండొచ్చేమో అని అయితే నాకు అనిపించింది, అంటే యావరేజ్గా చూసుకుంటే. సో ఇక్కడ మనం ఇంకా సెకండ్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే మానస్ అండ్ ప్రాకృతి వీళ్ళిద్దరూ ఎందుకు విన్ అవ్వలేదు అని చెప్పి చూసుకుంటే వీళ్ళిద్దరి మధ్య ఒక రచ్చ అయితే జరిగింది, అది తెలిసిందే కదా. సో ఆ రచ్చ అనేది ప్రాకృతికి ఎఫెక్ట్ కొట్టింది. సో లేకపోతే ఆ ప్రాకృతికి one and half lakh two lakhs ఓట్లు ఎక్స్ట్రా వచ్చిందంటే విన్ అయిపోయింది. సో అలా ప్రాకృతికి అయితే దెబ్బపడింది. ఇక మానస్కి ఎందుకు దెబ్బపడిందిరా అంటే మానస్ కంటెస్టెంట్ సాధ్వి స్టార్టింగ్లోనే వెళ్ళిపోవడం, దాని తర్వాత వచ్చి కొత్త కంటెస్టెంట్స్ లాస్ట్ వీక్లో రావడం, అంటే ఒకటి రెండు పెర్ఫార్మెన్సెస్తోనే ప్రేక్షకులు డిసైడ్ చేయలేకపోయారు. అప్పటికీ కూడా సరే మానస్కి దగ్గర దగ్గర నాలుగు లక్షల ఓట్లు పైగానే వచ్చాయంటే జస్ట్ ఇమాజిన్ మానస్కి ఎంత క్రేజ్ ఉందనేది. మేబీ ఇంకొక రెండు మూడు ఎపిసోడ్స్ ఉండుంటే మానసే విన్ అయ్యేవాడేమో. సో అలా వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ రచ్చకి మాత్రం ఖచ్చితంగా ప్రాకృతి కంటెస్టెంట్ బర్కట్ బలైపోయింది. అక్కడ ప్రకృతి కొంచెం ఆలోచించి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి ఉంటే డ్యాన్స్ ఐకాన్ సీజన్ టూ టైటిల్నే తీసుకునేవాళ్ళు. సో ఫైనల్గా మనం మాట్లాడుకుంటే బినీటా అయితే dance icon season two winner అయితే అయిపోయింది. అలాగే ఇక్కడ ఒక్క మాట జారిన దానికి టైటిలే మిస్ అయిపోయింది. అదిదా మ్యాటరు. ఈ గొడవ వల్ల బయట బాగా పాపులర్ అయ్యి మానసో లేకపోతే ప్రాకృతిలో వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు గెలుస్తారు అనుకున్నాం, కానీ వీళ్ళిద్దరూ కాకుండా బినీటా విన్ అవ్వడం మాత్రం సర్ప్రైజింగ్గా అయితే అనిపించింది. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.